Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే మనం వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలో ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి ఇరవై రెండు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. కలికిరి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అన్కమాటాలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి మూడు వందల ముప్పై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల వరకు, ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. కలికిరి మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకో.